Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో చక్కెర పొంగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. దేవి నవరాత్రుల్లో అమ్మవారికి ఒకరోజు నైవేద్యంగా పెట్టే ఈ చక్కెర పొంగల్ని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనము ఇంట్లో తయారు చేసినా కానీ గుళ్ళో పెట్టే ప్రసాదం టేస్ట్ రావాలంటే ఇలా ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ చక్కెర పొంగల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పావు కప్పు పెసరపప్పుని వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఈ పెసరపప్పు మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పెసరపప్పుని ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. పావు కప్పు పెసరపప్పుకి ముప్పావు కప్పు బియ్యాన్ని వేసుకొని ఈ బియ్యం పప్పు ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మనకి పప్పు పావు కప్పు, బియ్యము ముప్పావు కప్పు రెండు కలిపి ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ని యాడ్ చేసి ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ని మూత పెట్టి స్టవ్ పైన పెట్టుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా 2 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ కుక్కర్లో ఆవిరంతా పోయినాక మూత తీసుకున్నామంటే ఇప్పుడు మనకి పప్పు బియ్యము రెండు చాలా మెత్తగా ఉడికిపోయాయండి. ఇలా ఉడికిన ఈ పప్పు బియ్యాన్ని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఎక్కడ పలుకు లేకుండా ఇలా చాలా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇలా అన్నాన్ని అంతా మెత్తగా చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ మనము ఒక బౌల్ తీసుకొని అందులో తురుముకున్న బెల్లాన్ని ముప్పావు కప్పు వేసుకోవాలి. అలాగే అరకప్పు పంచదారని కూడా వేసుకొని ఇందులో ముప్పావు కప్పు వాటర్ని వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఈ బౌల్ని స్టవ్ పైన పెట్టుకొని ఇప్పుడు మనకి ఈ బెల్లం అనేది పాకం రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఈ బెల్లము పంచదార రెండు కరిగితే సరిపోతుంది. ఇలా పంచదార బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని మనం ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న అన్నంలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా బెల్లం అంతా అన్నంలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ ఈ చక్కెర పొంగలి అనేది మనము బెల్లం వాటర్ వేసిన తర్వాత కన్సిస్టెన్సీ కొంచెం లూజుగా అయింది కదా. ఇప్పుడు ఇది స్టవ్ పైన పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఈ బౌల్ని స్టవ్ పైన పెట్టుకొని ఇందులో 1 టీ స్పూన్ యాలకుల పొడి, 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చక్కెర పొంగలి అడుగున మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ కన్సిస్టెన్సీ అనేది కొంచెం తిక్కుగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా చక్కెర పొంగలి అనేది మరీ గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇలా ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బౌల్ని పక్కకు దించుకోవాలి. ఇంతకంటే కొంచెం గట్టిగా ఉడికించుకున్నా కానీ మనకి చక్కెర పొంగలి చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు దీంట్లోకి మనము డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి.
ఈ ఎండు కొబ్బరి ముక్కలు కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో జీడిపప్పు, కిస్మిస్లు రెండు కలిపి ఒక పావు కప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని కూడా కొంచెం గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చక్కెర పొంగల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా చక్కెర పొంగల్లోకి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా కలిసే విధంగా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చక్కెర పొంగలి రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో బెల్లం పరమాన్నంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. దేవునికి ప్రసాదంగా పెట్టే ఈ బెల్లం పరమాన్నము పాలు విరగకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ప్రసాదం తయారు చేసుకునేటప్పుడు తక్కువ టైంలో అయిపోవాలి అనుకుంటే ఇలా ఒకసారి బెల్లం పరమాన్నాన్ని ప్రిపేర్ చేసి చూడండి, చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. మరి ఇప్పుడు ఈ బెల్లం పరమాన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పావు కప్పు పెసరపప్పుని వేసుకోవాలి. ఈ పెసరపప్పు మాడిపోకుండా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పెసరపప్పుని ఒక ప్రెషర్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ప్రెషర్ కుక్కర్లోకి వేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు బియ్యాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యము పెసరపప్పుని ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఏ కప్పుతోనైతే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతోని 3 కప్పుల వాటర్ని వేసుకోవాలి. అలాగే 2 కప్పుల పాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పాలు అనేవి పచ్చి పాలని వేసినానండి. ఇందులో వేసుకున్న పాలు వేడి చేయలేదు. ఇలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఈ బౌల్ని స్టవ్ పైన పెట్టుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్నము పప్పు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ అన్నము పప్పు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా 2-3 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఇలా అన్నం అంతా కొంచెం గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 3 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ అన్నం అనేది ఎక్కడ పలుకు లేకుండా ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి 2 కప్పుల తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా బెల్లం అంతా వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా బెల్లం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బెల్లం కరిగిపోతే సరిపోతుందండి. ఇప్పుడు మనము ఎక్కువగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా 2 నిమిషాల తర్వాత బెల్లం అంతా పూర్తిగా కరిగిపోయిందండి. ఈ పరమాన్నము మరీ గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోకూడదు. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ పరమాన్నాన్ని పక్కకు దించి పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనము డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. స్టవ్ పైన వేరే ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎక్కువ ఇష్టం లేని వాళ్ళు కొంచెం తగ్గించుకోవచ్చు. నెయ్యి అంతా బాగా కరిగిన తర్వాత ఇందులోకి జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లని అన్నిటినీ కలిపి ఒక పావు కప్పు వేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం పరమాన్నంలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బెల్లం పరమాన్నము అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బెల్లం పరమాన్నం రెడీ అయిపోయింది. దేవునికి ప్రసాదంగా పెట్టాలి, తక్కువ టైంలో అయిపోవాలి అనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే తక్కువ టైంలో కూడా ఈ బెల్లం పరమాన్నాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో దేవునికి ప్రసాదంగా పెట్టుకునే రవ్వ కేసరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మరి ఈ సింపుల్ టేస్టీ రవ్వ కేసరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఈ రవ్వ కేసరి కోసం ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల పంచదారని వేసుకోవాలి. 2 కప్పుల పంచదారకి 4 కప్పుల వాటర్ని వేసుకోవాలి. ఇలా 4 కప్పుల వాటర్ని వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కుంకుమ పువ్వుని యాడ్ చేసుకోండి. కుంకుమ పువ్వు ఉంటే వేసుకోండి, లేకపోతే వేయకున్నా పర్వాలేదు. ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బౌల్ని స్టవ్ పైన పెట్టుకొని చక్కెర అంతా పూర్తిగా కరిగేంత వరకు మరిగించుకోవాలి. ఇది పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి. ఇందులో వేసుకున్న చక్కెర అనేది కరిగిపోయి మనకి ఈ వాటర్ బాయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మంట సిమ్లో పెట్టుకొని ఇది బాయిల్ అయ్యేలోపు రవ్వని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పావు కప్పు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులోకి జీడిపప్పు, బాదం పప్పులను వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి.
ఇవి కొద్దిగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కిస్మిస్లని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనము ఈ కళాయిలో ఉన్న నెయ్యితోనే ఒక కప్పు బొంబాయి రవ్వని వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. మనము ఏ కప్పుతోనైతే చక్కెర తీసుకున్నామో అదే కప్పుతోని ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని కొంచెం గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బొంబాయి రవ్వ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం పక్కన పెట్టుకున్న పంచదార పూర్తిగా కరిగి వాటర్ ఇలా బాయిల్ అవుతున్నాయి. ఇలా బాయిల్ అవుతున్న పంచదార వాటర్ని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ రవ్వని కలుపుకుంటూ ఉండలు కట్టకుండా ఇలా పంచదార వాటర్ మొత్తాన్ని వేసుకోవాలి. ఇలా పంచదార వాటర్ మొత్తం వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉండలు కట్టకుండా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఈ రవ్వ అంతా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా రవ్వ కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఉడికిన తర్వాత ఇప్పుడు మూత తీసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి ఈ రవ్వ కేసరి కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా రవ్వ కేసరి కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోకి ఒక చిటికెడంతా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది జస్ట్ అలా కలర్ కనిపించడానికేనండి, ఇది వేయకున్నా పర్వాలేదు. ఇలా ఫుడ్ కలర్ వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని రవ్వ కేసరి అనేది కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. మరీ గట్టిగా అయ్యేంత వరకు ఉంచకూడదు. ఇప్పుడు ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకొని చివరిగా 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి రవ్వ కేసరి రెడీ అయిపోయిందండి. రవ్వ కేసరి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి బౌల్ని పక్కకు దించుకొని 5 నిమిషాల సేపు పక్కన పెట్టుకోవాలి. ఇంతకంటే ఎక్కువ గట్టిగా ఉడికించుకున్నామంటే ఇది చల్లారిన తర్వాత ఇంకా గట్టి పడుతుందండి. రవ్వ కేసరి ఇప్పుడు చల్లారిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇలా తయారు చేసిన రవ్వ కేసరి నోట్లో వేసుకుంటే అలా వెన్నలా కరిగిపోతుందండి. అంత టేస్టీగా ఉంటుంది. ఇలా సింపుల్గా దేవునికి ప్రసాదం తయారు చేసుకోవాలనుకుంటే రవ్వ కేసరిని ఒకసారి తయారు చేసి చూడండి. చాలా త్వరగా అయిపోతుంది. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.